నమస్తే, welcome to Mega9TV. నేను సింధు. శ్రీకాకుళం MLA Gondu Shankar జన్మదిన వేడుకలను అభిమానులు ఘనంగా నిర్వహించారు. ఆయన పేరు మీద పలు దేవాలయాల్లో ప్రత్యేక పూజలు చేపట్టారు. తమ అభిమాన నాయకుడి పుట్టినరోజు సందర్భంగా శ్రీకాకుళం రూరల్, గార మండలాలతో పాటు శ్రీకాకుళం నగర కార్పొరేషన్లో పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. మరోవైపు అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈ నెల 21న విశాఖలో జరగనున్న యోగాంధ్ర కార్యక్రమంపై ఎమ్మెల్యే శ్రీకాకుళం జిల్లా అధికారులు, tdp నియోజకవర్గం, మండల, గ్రామస్థాయి అధికార బృందాలతో సమీక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యోగా ప్రతి ఒక్కరి జీవితంలో భాగం కావాలనేదే ప్రభుత్వ ఉద్దేశమని, యోగాను భావితరాలకు అందించాలన్నది తమ ప్రభుత్వ లక్ష్యమన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 2 కోట్ల మంది యోగా డేలో పాల్గొంటారన్నారు. మరోవైపు తనకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపి ఎమ్మెల్యే రాబోయే కాలంలో అందరి సమన్వయంతో నియోజకవర్గాన్ని నెంబర్ 1గా తీర్చిదిద్దామని పిలుపునిచ్చారు.
మనం రేపు ఇక్కడ నుండి 3500 మందిని తీసుకెళ్ళాలి. గార మండలం నుండి 750, అలాగే రూరల్ మండలం నుండి 1250, శ్రీకాకుళం పట్టణం నుండి 1500 మంది. దీనికి బస్సులు ఇస్తారు. దీనికి రెండు ప్రతిపాదనలు ఉన్నాయి. ఒకటి, భోజనాలు చేసిన తర్వాత రాత్రి 10-11 గంటలకల్లా ఒక 2-3 ప్లేసులు ఇస్తారు ప్రతి మండలంకి. ఆ ప్లేసుల్లో వాళ్ళని కలెక్ట్ చేసుకొని అక్కడ టీ స్నాక్స్ ఇచ్చిన తర్వాత కొద్దిసేపు పడుకొని 2 గంటలకు బయలుదేరి కంటిన్యూస్ గా వెన్యూకి వెళ్ళడం అదొకటి అనుకుంటున్నారు. లేదా డైరెక్ట్ 2 గంటలకే మనం ఎక్కడ అనుకున్నాం అక్కడే బస్సులు పెట్టి జనాలను ఎక్కించుకొని తీసుకెళ్లే పద్ధతి ఒకటి ఉంది. సో ఇది సాయంకాలం 5 గంటలకు మనకు క్లారిటీ వచ్చిన తర్వాత మళ్ళీ మనం కాన్ఫరెన్స్ కాల్ తీసుకొని మీకు అందరికి ఇన్ఫర్మేషన్ ఇస్తాం, ఫోన్లు చేస్తాం, లేదంటే ఇంకోసారి మీటింగ్ కూడా పెట్టుకుందాం. మీ అందరూ కూడా ఈరోజు దీన్ని ఒక సిన్సియర్గా ఎలక్షన్లో ఎలాగైతే మనం ఒక సైనికుల్లా కష్టపడి ఈరోజు అత్యంత మెజారిటీతో మనం ఎలాగైతే గెలిపించుకున్నామో, రేపు ఈ కార్యక్రమం కూడా మనం అదే స్పిరిట్తో మనం చేసి ఇది దిగ్విజయం చేయాలి. దీనివల్ల మన కేంద్ర ప్రభుత్వంలో కానీ ప్రపంచం అంతా కూడా మన రాష్ట్రం వైపు చూస్తుంది. దానివల్ల మనకి ఎన్నో ఉపయోగాలు ఉంటాయి. మన రాష్ట్రం అభివృద్ధిలోకి వెళ్ళడానికి ఇది ఒక మంచి అవకాశం. గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయానికి మనం అందరం కట్టుబడి ఈ